Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు దినాన వేకువనే రీతిగా ఆయన పాద సముఖంలో నిలబడేటువంటి ధన్యత మనకి ఇచ్చాడు ప్రభు. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి రోజు. మరి ఈ దినము కూడా ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి ఆయన గణనామానికి మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసే నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నాతో పాటు పాలుభాగస్తులే వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు. నేటి దిన ధ్యాన వాక్యంగా అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయము 47వ వచనంలో ఒక మాట నేను చదువుతా ఉన్నాను. ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము సంఘమునకు చేర్చుచుండెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కనుమూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మీకు వందనాలు. మహాగణుడవు, సర్వాధిపతి స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాలంలో ఇటు రీతిగా నీ పాద సమ్ముఖం నిలబడే ధన్యత మాకు ఇచ్చారు నాయనా. ఈ పరిశుద్ధ దినాన వేకువనే నీ ఆత్మచేత నింపి నడిపించి బలపరచు, మహిమ పొందండి. యేసు నామమున తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవని మాట ఆది సంఘమును గూర్చినటువంటి మాట. ప్రభువును నమ్మి విశ్వసించి ఆ రక్షణ అనుభవంలో కొనసాగడానికి ఎవరైతే ఇష్టపడ్డారో అలా రక్షణ పొందుకున్న వారిని అనుదినము, సంవత్సరానికి ఒకసారి కాదు, అనుదినము సంఘమునకు చేర్చుచున్నారట. నూతన విశ్వాసులు రక్షణ పొందిన తర్వాత ఒక ఆత్మీయ సంఘానికి హాజరవ్వాలని సలహా పొందుతూ ఉంటారు. ఒక ఆత్మీయ సంఘానికి వెళ్తే నీ జీవితం బాగుంటుంది, అక్కడ నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుతావు, ఆ సంఘమే నీకు సరి అయినది, మంచిదే. అయితే ఒక ఆత్మీయ సంఘాన్ని ఏ విధంగా గుర్తించాలి?
ఆత్మీయత కలిగిన సంఘము గుర్తించడం ఎట్లు? పిల్లల, అనాది కాల సమయంలో ఆది సంఘము ఉన్నటువంటి దినాల్లో పెంతెకోస్తు సంఘములను పెంతెకోస్తు మరియు పెంతెకోస్తు కాని సంఘములుగా విభజించే పరిస్థితి మనం చూడవచ్చు. పరిశుద్ధాత్మ బాప్తిస్మ యొక్క అనుభవాన్ని గూర్చి ఒకరు అర్థం చేసుకునే విధానములో ఒక తేడా ఉంది, ఒక వ్యత్యాసం ఉంది. ఏంటండి అని అంటే, పెంతెకోస్తు సంఘాలన్నీ కూడా ఆత్మీయ సంఘాలని, ఇతర సంఘాలు ఆత్మీయత లేని సంఘాలు అనడం అనేది పొరపాటు. లేఖనానుసారంగా అనగా బైబిల్ అనుసారంగా ఆత్మీయ అనేటువంటి పదము శరీర లేక ప్రకృతి సంబంధమైన దానికి వ్యతిరేకమైంది. కాబట్టి ఆత్మీయ సంఘముగా ఐహికమైనటువంటి సుఖాసక్తి లేని సంఘమని అర్థం. ఒక సంఘము ఆత్మీయ సంఘమా కాదా అనేటువంటి నిర్ణయించేది దాని ఆరాధనా విధానం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి, హల్లెలూయా. పరిపాలన విధానం, బాప్తిస్మ విధానం లేదా ప్రభురాత్రి భోజన విధానము అనుకుంటారండి. అవి కాదు. ఆరాధన విధానం కాదు, పరిపాలన విధానం కాదు, బాప్తిసు విధానం కాదు, బలారాధన విధానం అందుకనే కాదు. సంఘము ఒక గుంపుగా కలిగినటువంటి గుణలక్షణాలు మరియు దానిలో సభ్యుల యొక్క జీవన విధానమే దానిని నిర్ణయించేటువంటి విధానమై ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. కొరింథీ సంఘములో పరిశుద్ధాత్మ వరాలన్నీ కూడా పనిచేస్తున్నప్పటికీ పౌలు గారు దానిని శరీర సంబంధ సంఘం అని పిలిచాడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, స్నేహితులారా, మనము నేటి పరిస్థితిని యథార్థంగా అంచనా వేస్తే కొంత ఆత్మీయత మరియు కొంత శరీర సంబంధమైనటువంటి కలయిక ఎల్లప్పుడూ కూడా కనబడుతుంటుంది మన కంటికి. అయితే కనబడుతున్న వాటి ఆ రెండిటి యొక్క నిష్పత్తి అనేది ఎప్పుడు మారుతూ ఉంటుంది. తిరిగి జన్మించిన అనుభవం తర్వాత ఒకరు ఎక్కడైతే దాని పరిపూర్ణత లోతులోనికి ఎదగగలుగునో అట్లాంటి స్థానిక సంఘాన్ని ఎంపిక చేసుకోవాల్సిన అవసరత ఉంది. ఇక్కడ ఈరోజు ఆత్మీయ సంఘానికి ఉండాల్సిన కొన్ని గుణలక్షణాలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఏంటంటే, బైబిల్లో దేవుని వాక్యమని ఆ సంఘము నమ్మాలి. ఏ సంఘం? ఆత్మీయ సంఘముగా ఉండాలి అంటే బైబిల్ కేవలము 66 పుస్తకాల సమూహం అని కాకుండా ఇది దేవుని వాక్యమని ఆ సంఘము నమ్మాలి.
అంతేకాకుండా సంఘంలో విశ్వాసులు క్రమముగాను బలముగాను ఎదుగునట్లుగా స్థిరమైనటువంటి బైబిల్ ఉపదేశాలు ఆ సంఘములో బోధించబడాలి. ఆరాధన సత్యము విషయములో సమృద్ధిగాను ఆత్మ విషయములో ఆసక్తిదాయకముగాను ఉండాలి. సంఘ సభ్యుల మధ్య వారి మధ్యన ఆరోగ్యకరమైనటువంటి సంబంధాలు ఉండాలి. సంఘములో ఒకరినొకరు ఆదరించుకోవాలి. సమస్త సంబంధమైన ఆశీర్వాదములను అవసరతలో ఉన్న వారితో పంచుకునేటువంటి అభ్యాసాన్ని కలిగి ఉండాలి. ఆత్మీయ గుణ సంఘముగా ఉండాల్సిన పరిస్థితి. నాయకత్వం ఒక్కరికి అప్పగించబడకుండా బాధ్యతలు పంచుకునే సంఘమై ఉండాలి. ఇతర ప్రాంతములకు సేవలు అందించడం మరియు సవార్థీకరణ అనేవి ఆ సంఘం యొక్క ప్రథమ ప్రాధాన్యత కలిగి ఉండాలి. సంఘం ఒక ఉచ్చుల గలదిగా ఉండకూడదండి. సంఘం ఒక ఉచ్చుల గదిగా ఉండకూడదు. సభ్యులైనటువంటి వారు ఇతర సవార్థీకరణ సంస్థలతోనూ వారు కోరినటువంటి ఇతర సేవా పరిచర్యతను సహవాసం చేయడానికి స్వాతంత్ర్యం గలవారై ఉండాలి. గమనించండి, ఈ ఒక్క సంఘానికి గుణగణాలన్నీ లేకపోతే నీ దర్శనము విశాలపరుచుకోవడానికి, నీ జ్ఞానమును విస్తరింపజేసుకోవడానికి ఇతర సంఘములను కూడా దర్శించాలి. అధికముగా ఆశించి నిరాశపడొద్దు. ఒకవేళ నిరాశ పడితే నిరుత్సాహం మాత్రము చెందొద్దు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆది సంఘం రక్షణ పొందుతున్న వారిని అనుదినము సంఘాన్ని చేరుస్తూ వస్తుంది. మరి ఈరోజు మన సంఘాలు ఎలా ఉన్నాయి ప్రశ్నించుకుంది. ఏ సంఘం అంది? ఆత్మీయత కలిగిన సంఘమా, ఆత్మీయ లేని సంఘమా? పరిశీలన చేసుకుని ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుల స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఈ పరిశుద్ధ దినాన విలువైన నీ మాటలు విన్నాం. నిజమే, మా సంఘాలు ఈరోజు ఎలా ఉన్నాయి, ఆ సంఘం నడిపించే విధానం ఎలా ఉంది అనేటువంటి ఒక పరిశీలన ప్రతి ఒక్కరు చేసుకునే విధానం దయచేయండి. అద్భుతమైన అవకాశం బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని బలపరిచి స్థిరపరిచి మీరే మహిమ ఘనత పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడిన నడిపించును గాక. ఆమేన్.